తప్పేట్లు, తాళాలు, టపాసులు, పూల జల్లులతో కొండేపి ఎమ్మెల్యే డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు దామచర్ల సత్యాకు కొండేపి మండలం నేతివారిపాలెంలో లభించిన అపూర్వ స్వాగతం. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొండేపి మండలం నేతివారిపాలెం గ్రామంలో ఎమ్మెల్యే స్వామి, దామచర్ల సత్య ప్రచారం నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన వారిద్దరికీ గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. sc కాలనీలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ కాలనీ సమస్యలను పరిష్కరిస్తామని, వెయ్యి ఓట్లకు తగ్గకుండా మెజార్టీ తీసుకురావాలని దామచర్ల సత్య విజ్ఞప్తి చేశారు. అనంతరం గ్రామంలో మహిళలు ఎమ్మెల్యే స్వామితో ముఖాముఖి మాట్లాడారు. తమ గ్రామం tdp కి కంచుకోట అని, భారీ మెజార్టీ అందిస్తామని, మన ప్రభుత్వం రాగానే గ్రామానికి తాగునీరు అందించాలని, సతుకుపాడు వైపు ఉన్న పొలాలకు వెళ్లే రోడ్డును గ్రావెల్ రోడ్డుగా మార్చాలని స్వామిని కోరారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపు రెండు సమస్యలను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే స్వామి, దామచర్ల సత్య హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొండేపి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బొడ్డపాటి యలమందనాయుడు, నాయకులు గోనుగుంట పున్నయ్య తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు స్వర.
మీరు కష్టపడి ఒక మంచి శాసనసభ్యుడు, మీ అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి, మీ కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, మీ ఊర్లో మూడు వందల మంది పేర్లు అవ్వలేలాగా చెప్పగలిగిన వ్యక్తి మీ ఎమ్మెల్యే స్వామి. అవునా కాదా? అవునా కాదా? ఈ గ్రామంలో ఏ మూల ఏ రోడ్డు వేసావో, ఎక్కడ ఏ కాలువ ఎండ అయిద్దో తెలిసిన వ్యక్తి మీ ఎమ్మెల్యే స్వామి. అవునా కాదా? ఈ రోజు ఈ గ్రామం అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఈ కొండేపి నియోజకవర్గం ఏ గ్రామం చూసుకున్నా దాని యొక్క రూపురేఖలు మార్చిన వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. అలాంటి ఆ తర్వాత ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి మన ఎమ్మెల్యే స్వామి గారు. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా తమ్ముళ్ళు, ఒక్క నిమిషం మీరు కాముకోనండి, ఒక్కొక్క నిమిషం. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే వ్యక్తి కావాలా, వినాశనానికి మన అభివృద్ధిని కుంటుపడి చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి కావాలా మనం తెలుసుకోవాలి. ఈరోజు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏ సర్వే చేసినా కొండేపి మొట్టమొదటి గెలిచే సీటు కుప్పం కొండేపి. కాబట్టి నేను నేతివారిపాలెం గ్రామ పంచాయతీ గతంలో మనకి ఎప్పుడు వన్ సైడ్ మెజార్టీ, ఈసారి ఈసారి సుమారుగా వెయ్యి ఓట్లకు ఒక్క ఓటు కూడా తగ్గకూడదు ఈ గ్రామంలో. దానికి మీరు రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి. మళ్ళీ నేను అడుగుతున్నా, ఇక్కడ ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రకాశం జిల్లాలో సేవా కార్యక్రమాలు చేస్తున్న కుటుంబం. ఈరోజు ఈ జిల్లాలో పార్టీలు మారకుండా ఉన్న ఒకే ఒక కుటుంబం దామచర్ల కుటుంబం తెలుగుదేశం పార్టీకి.
ఏ కార్యకర్తకి ఏ కార్యకర్తకి కష్టం వస్తే ఫస్ట్ గుర్తొచ్చే వ్యక్తి మీ దామచర్ల సత్య. కాబట్టి నేను మీకు మాటిస్తున్నా, నేను మాటిస్తున్నా, బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు దళితుల సంక్షేమాన్ని కోరుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితులకి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, సంక్షేమ కార్యక్రమాలు అనేకం చేశాం. అంబేద్కర్ దేవి విద్యా పథకం కింద ఒక మంచి స్కీమ్ తోటి చాలా మంది విద్యార్థుల్ని అమెరికా, లండన్ పంపి చదివించాం. ఉదాహరణకి మన నియోజకవర్గంలో ఇద్దరు వెళ్ళారు ఆ స్కీమ్ మీద. పొన్నలూరులో చుండి వినోద్ అనే ఒక అబ్బాయి వెళ్ళి చదువుకొని ఈ రోజు ఆ గ్రామానికి సుమారుగా ఒక కోటి రూపాయలతోటి చర్చి కూడా కట్టించాడు. కేవలం మన స్కీమ్ తోటి, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన స్కీమ్ తోటి ఆ గ్రామాన్ని అంత అభివృద్ధి చేసిన వ్యక్తి. కాబట్టి ఆ పథకాన్ని కూడా రద్దు చేసిన ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. దళితుల పట్ల అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాడు మన చంద్రబాబు నాయుడు గారు. నేను మిమ్మల్ని ఒక్కరిని కోరుతున్నా, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో సంక్షేమాలకు పెట్టిన పేరు తెలుగుదేశం పార్టీ. రేపు రాబోయే రోజుల్లో ఇంకా పది రోజులు మాత్రమే ఉన్నాయి. మీరు కార్యకర్తలు ఇదే ఉత్సాహంతో ప్రతి ఒక్క గడప తిరగండి, ప్రతి ఒక్కరిని అభ్యర్థించండి. ఈ రోజు ప్రజలు తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మన సూపర్ సిక్స్ పథకాలు సూపర్. ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఇంటికి తీసుకెళ్ళండి. నేను ఒకటే అడుగుతున్నా, మహిళలకి ఈ రోజు ఎక్కడికి పోయినా ఉచిత బస్సు ఆర్టీసీలో టికెట్ లేకుండా ప్రవేశపెట్టారు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్క ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నాం. అలాగే ఈ రోజు ఇంట్లో ఎంత మంది పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చదువుకోవడానికి ఇస్తున్నాడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి కూడా వేయబోతా ఉన్నాడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు రేపు మన ప్రభుత్వం రాగానే సుమారుగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి కోరుకునే వ్యక్తి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ కొండేపి నియోజకవర్గం రైతాంగ నియోజకవర్గం, వెనకబడిన ప్రాంతం, సాగునీరు తాగునీరు లేని ప్రాంతం. అలాంటి నియోజకవర్గాన్ని మనం రేపు మన ప్రభుత్వం వస్తే సంగమేశ్వరం ప్రాజెక్ట్ పూర్తి చేసుకొని అన్ని గ్రామాలకు కూడా రామతీర్థం వాటర్ ఈ రోజు మన నియోజకవర్గంలో కంప్లీట్ గా మిగతా మండలాలకు కూడా పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పాలేరు ముసి అనుసంధానం చేస్తే మన నియోజకవర్గానికి సాగునీరు తాగునీరు కూడా ఏ సమస్య ఉండదు. దాన్ని కూడా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అడగడం జరిగింది. అది కూడా రేపు మన ప్రభుత్వం రాగానే పూర్తి చేసుకుందాం. ప్రతి ఒక్క అన్ని నియోజకవర్గంలోనే మనం సుమారుగా ఇళ్ల పట్టాలు ఇరవై ఐదు వేల మందికి కావాలని మన నాయకుడికి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీకు ఏ కష్టం సుఖాలు అన్నీ తెలిసినా మీరు కష్టాల్లో ఉంటే మొదట వచ్చే వ్యక్తి మీ ఎమ్మెల్యే స్వామి గారు. ఆయన ఆయన లోకల్. మీ ఎమ్మెల్యే స్వామి గారు లోకలా కాదా? ఇప్పుడున్న వ్యక్తి ఇప్పుడున్న వ్యక్తి మీకు అలవాటైన రోడ్డు నాయుడుపాలెం. కానీ ఇప్పుడు ఎవరో ఒక ఆయన ఎర్రగొండపాలెం నుంచి వచ్చి చొక్కా అయిపోయే వ్యక్తి మన గుద్దమ్మ, నీట్గా అందగాడు, మీకు కావాల్సిన అన్ని తెలిసిన వ్యక్తి మీ ఎమ్మెల్యే స్వామి గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే నేను మళ్ళీ అడుగుతున్నా, ఇదే ఉత్సాహం, ఇదే ఊపు రేపు పదమూడో తారీఖు నాడు రెండు ఓట్లు, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి, రెండో బటన్, రెండో రెండో బటన్ ఎమ్మెల్యే స్వామి గారికి రెండో అంకు ఉంటది. అక్కడ మీ ఓట్లన్నీ ఎమ్మెల్యే స్వామి గారికి ఒకటి, రెండోది మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిది ఎంపీ ఓటు. ఈ రెండు సైకిల్ గుర్తుకేసి మీరు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ఎంత ఉత్సాహం, సమయం లేట్ అయినా మీరు చూపిన ఉత్సాహం నెత్తివారిపాలెం గ్రామంలో తప్పకుండా ఎప్పుడు మర్చిపోలేమని కూడా తెలియజేస్తూ, ఈ గ్రామానికి ఈ గ్రామానికి ఈ మండల పార్టీ అధ్యక్షుడు నాయుడు గారు కూడా ఎప్పుడూ ఈ గ్రామ అభివృద్ధిలో తోడ్పడుతున్నాడు. కాబట్టి ఈ గ్రామానికి ఏది వచ్చినా ఫస్ట్ చేసేది తెలుగుదేశం పార్టీ. ఏ స్కీమ్ వచ్చినా నేతివారి పాలానికే మనం చేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ ఈ ఎన్నికల్లో తప్పకుండా మన ఎమ్మెల్యే గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం.
చాలా సంతోషం. ఈరోజు వాస్తవంగా ఏదో మీటింగ్ అంటే పది నిమిషం కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా వచ్చాను నేను. కానీ మీరు ఒక ర్యాలీ లాగా, అందుకని ప్రచారాన్ని కూడా పంపలా నేను. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక నిమిషంగా మీరు మాట్లాడితే నేను చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం ఓట్లు పడాలంటే కాసేపు ఓపిక ఉండాలి.
మా మీకు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే తెలుగుదేశం పార్టీ చంద్ర పెద్ద ఆయన దామచర్ల ఆయన గారు ఉన్నప్పుడు ఒకటిన్నర సంవత్సరంలోనే ఈ గ్రామ రూపురేఖలు మారిపోయినాయి. అంతేనా? మొత్తం రోడ్లు ఆరో చేసేసాం. మిగిలిపోయిన అభివృద్ధి మొన్న ఐదు సంవత్సరాలు చేసాం. తెలుగుదేశం పార్టీ చేసింది. అదేవిధంగా మనం ఈరోజు చూసుకుంటే తల్లి, ఈ కాలనీ పెద్ద అయినప్పుడు కూడా నేను చూశాను, నేను డాక్టర్గా ఉండి మన మీద కూడా అవతల వాళ్ళు దాడులు చేశారు, దెబ్బలు తగిలినాయి. అయినా కానీ ఎదురుటి నిలబడేటువంటి వాళ్ళు ఈరోజు మన గట్టిగా నిలబడి ఉన్నారు మన వాళ్ళు. ఈరోజు యాభై సంవత్సరాలకే ఎస్సీలకి పెన్షన్ ఇస్తున్నాం మనం. ఆ విధంగా ఇస్తే మన పల్లెల్లో దాదాపుగా అరవై శాతం కుటుంబాల్లో ఏదో ఒక పెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. యాభై సంవత్సరాలకే ఎస్సీలకు పెన్షన్ అయిపోతున్నాం. అది కూడా నాలుగు వేల రూపాయలు నెలకి. ఇప్పుడు వచ్చే పెన్షన్లు కూడా ఏప్రిల్ నుంచే ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మనం రెండు వందల రెండు వేలు చేస్తే రెండు వేలు మూడు వేలు మూడు వేలు చేయడానికి నాలుగున్నర సంవత్సరాలు పట్టింది. మనం ఏప్రిల్లో గవర్నమెంట్ మూడు వేలు ఇచ్చింది, ఇంకో వెయ్యి ఇస్తున్నాం. మే నెలలో మూడు వేలు ఇచ్చింది, ఇంకో వెయ్యి ఇస్తున్నాం. జూన్లో మూడు వేలు ఇస్తే ఇంకో వెయ్యి ఇస్తున్నాం. ఈ మూడు వేలు జూలైలో ఇచ్చే నాలుగు వేలు కలిపి జూలైలో ఏడు వేలు ఇస్తున్నాం. ఆగస్టులో నాలుగు వేలు ఇస్తాం. ఆయనలాగా విడతల వారి కాదు మంది. ఇంకోటి, మన కులానికి మేలు చేసింది ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు వర్గీకరణ తీసుకొచ్చిన, ఇప్పుడు నలభై ఏళ్ళకే డప్పు చెప్పుల పెన్షన్లు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ చేసింది. ఈ ఐదేళ్లలో కొత్త పెన్షన్ ఏమైనా ఇచ్చారా? రేపు మళ్ళీ జిల్లాల వారీగా జనాభా ప్రాతిపదికన వర్గీకరణ చేస్తారని చంద్రబాబు ప్రకటిస్తున్నాడు. సామాజిక వర్గానికి న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఆడపడుచులకమ్మా, ఆ ఇప్పుడే సత్య అన్ని పథకాలు చెప్పిన అయినా కానీ ఒకసారి చెప్తున్నా, ప్రతి ఒక్క ఆడపడుచుకి ఆర్టీసీ బస్సుల్లో టికెట్ లేని ప్రయాణం, టికెట్ లేని ప్రయాణం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యన ప్రతి ఆడపడుచుకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి నెల ఆడపడుచు నుంచి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వబోతున్నారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా అయిపోతున్నాం మన గవర్నమెంట్ లో, తెలుగుదేశం, janasena, బీజేపీ ప్రభుత్వంలో. మనకి డిగ్రీ చదువుకొని ఖాళీగా ఉన్న పిల్లలకి ఉద్యోగం ఇవ్వటం, లేకపోతే నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు మన ప్రభుత్వం అయిపోతున్నాం. మనకి చంద్రన్న బీమా ఉన్నప్పుడు ప్రమాదంలో ఎవరైనా చనిపోతే ఐదు లక్షలు ఇచ్చాం, సహజ మరణానికి రెండు లక్షలు ఇచ్చాం. కానీ ఇప్పుడు దాన్ని పది లక్షలు చేస్తున్నాం. ప్రమాదంలో చనిపోతే చంద్రన్న బీమా పది లక్షలు, సహజ మరణానికి ఐదు లక్షలు రేపు మన ప్రభుత్వంలో ఇవ్వబోతున్నామని మీకు తెలియజేస్తున్నాం.
ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీలో కొన్ని హాస్పిటల్ చేస్తున్నారు. మనము హెల్త్ ఇన్సూరెన్స్ మీ ఊర్లో సాఫ్ట్వేర్ పిల్లలు ఉన్నారు, వాళ్ళ నాన్నకి కానీ వాళ్ళ అమ్మ కానీ బాగలేకపోతే ఇన్సూరెన్స్ చేస్తున్నారు కార్డు ద్వారా, డబ్బులు లేకుండా వైద్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలోనే ఎక్కడ కనుక మొట్టమొదటిసారిగా ఇరవై ఐదు లక్షలు హెల్త్ ఇన్సూరెన్స్ కుటుంబానికి మనం చేయబోతున్నాం. దీనివల్ల సంఘమిత్ర హాస్పిటల్ కావచ్చు, మద్రాసు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఎక్కడైనా ఉచిత వైద్యం పొందేందుకు మనం చర్యలు తీసుకుంటున్నామని కూడా మేము తెలియజేస్తున్నాం. మన కోసం చేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. రైతులకి అన్నదాత పథకం కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. ఒకవేళ కౌలు చేసుకునే వాళ్ళు కూడా అగ్రిమెంట్ చేసుకుంటే కౌలు రైతులు కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని తెలియజేసుకుంటూ ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన తెలుగుదేశం పార్టీని ఆదరించమని తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే కమ్యూనిటీ హాల్ కూడా మన వాళ్ళు కావాలని పోయినసారి నేను ఇంటింటికి తిరిగినప్పుడు కూడా చెప్పారు, తప్పనిసరిగా కమ్యూనిటీ హాల్ మన కాలనీలో కట్టిస్తానని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఆ రోజు మనం పెళ్లి కానుకలు ఇచ్చాం నలభై వేలు, మధ్యలో ఐదేళ్ళు ఎత్తేసారు. అదే ఈ పనిలో ఇచ్చాం, రేపు మళ్ళీ మనం పెళ్లి కానుకలు ఇస్తున్నాం. క్రిస్మస్ కానుకలు ఇచ్చాం మనం, చెప్పా పెట్టకుండా ఎత్తేసాడు. రేపు మళ్ళీ మనం క్రిస్మస్ కానుకలు ఇవ్వబోతున్నాం. ఇలాంటి రద్దు చేసిన పథకాలు చాలా మనం అయిపోతున్నాం. తప్పనిసరిగా అందరికీ మెరుగైన సంక్షేమం, మన రోడ్ల పక్కన కాలువలు కట్టుకోవాలన్నా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి ఇద్దరిని గెలిపించాలి. ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చిన వ్యక్తి ఎమ్మెల్యేగా వచ్చిన వ్యక్తి ఒక్క నిమిషం, చంద్రబాబు నాయుడు గారు ఎర్రగొండపాలెం పోతే చొక్కా అయిపోయి రాళ్ళ దాడి చేశాడు. ఆయన సెక్యూరిటీ వాళ్ళు తల పగిలింది. అదే మన నాయకుడు తగిలితే అట్లాంటి దుర్మార్గుడికి ఓట్లు వేయాలా చెప్పండి మీరు? అటువంటి హంతకుడికి ఓట్లు వేయాలా? హత్యా ప్రయత్నం చేయించడం చేయాలా మనం? అసెంబ్లీలో అన్న ఎన్టీఆర్ గారి కుమార్తె మన నాయకుడు సతీమణి యువ నాయకుడి తల్లిని అవమానపరిచారు. ఆయన ఒకటే ఉన్నాడు, మనల్ని నమ్ముకొని ఒకటే శపథం చేశాడు, నేను ఈ కౌరవ సభకు రాను, ప్రజాక్షేత్రంలో గెలిచి ముఖ్యమంత్రిగా గౌరవ సభకు వస్తున్నాడు. మనం ఏం చేయాలి? ఏం చేయాలి? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలి. మీ చుట్టాలున్నా ఎక్కడైనా ఉన్నా బీజేపీ అభ్యర్థి అయితే బీజేపీ, janasena అభ్యర్థి janasena, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సైకిల్కి ఓట్లేసమని అన్ని చోట్ల కూడా చెప్పి ప్రతి ఒక్కళ్ళు పది ఓట్లు తెచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.